వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ రూరల్ మండలం గోకనకొండ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారి వారితో పాటు మండల గ్రామ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక రోడ్డు ఇటు ఒక రోడ్డు ఇవి కూడా తయారైనాక వాడు ఆగాడు. కంపల్సరీగా ఈ రెండు కూడా చేపిస్తాను. మరి ఇటు అంతకుముందు డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే ఆ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేశాం. మరి అదేవిధంగా ఈరోజు మన పువ్వాడ గోకనకొండ మధ్య బ్రిడ్జి వేస్తానని మీరు ఎప్పుడైనా ఎవరైనా అన్నారా? ఎవరైనా ఆ పేరు ఎత్తారా? నేను పువ్వాడ నుంచి ఈ వైపుకు వస్తూ ఇక్కడ చెప్పాను, నేను కంపల్సరిగా పువ్వాడ నుంచి మీకు వచ్చే ఆ బ్రిడ్జి నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పాను. ఎన్ని కష్టాలు పడ్డా ఇప్పుడు చాలామంది అది మేము చేసామని చెప్పుకుంటున్నారు. మీరెట్ట చేశారు? అసలు మీకేం తెలుసు? మీకు గోకనకొండ ఏడుందో ఇవాళ వచ్చావు నువ్వు. ఆ ఎంపీ అభ్యర్థి అనే ఆ తెలుగుదేశంలోకి మన ఓట్లు వేసుకొని మన కార్యకర్తల కష్టాన్ని, మన కార్యకర్తల ఓట్లు, మన ఓట్లు, మన జెండా మన గుర్తుతో గెలిచి మేము చేశానని ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అడిగిపోయి చెప్తాడు. ఆ మాట చెప్పడానికి కనీసం సిగ్గుండాలి నీకు. ఎందుకంటే ఈ గోకనకొండ బ్రిడ్జి నేను పాదయాత్రలో చెప్పి, నేను కష్టపడి, నేను అదే బ్రిడ్జిని అసెంబ్లీలో మాట్లాడి అన్ని విధాల వరంగల్ ఎన్ఐటిలో పోయి ఆ డిజైన్ తీసుకొని ఆ డిజైన్ని ఏర్పాటు చేసి దానికోసం నేను నా సొంత డబ్బులు కూడా కొన్ని ఖర్చు పెట్టుకొని ఆ పర్మిషన్లు తీసుకునే దానికి ఏర్పాటు చేశాను. ఎంత చేస్తే ఈ రోడ్డు వచ్చిందో ఆ దేవుడికి తెలియాలి. ఆ దేవుడు ఉన్నాడు కంపల్సరిగా. ఆ దేవుడు దయ మీ అందరి ఆశీస్సులతో నేను ఆ బ్రిడ్జి వేసినందుకు ఆ బ్రిడ్జి ఇవాళ పని మొదలవుతుంది. మొత్తం ఐరన్ అవన్నీ కూడా దించారు, టెండర్ వచ్చింది, మొత్తం పని జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అని ఆపిచ్చారు. సరే, వాళ్ళ బుద్ధులు అయ్యే ఉంటాయి అనుకో. ఒక్కటి మట్టికి వాస్తవం, ఒక్కటి మట్టికి వాస్తవం అండి.
నాకు ఆ సాటిస్ఫాక్షన్ పెద్ద సాటిస్ఫాక్షన్. ఈ రోడ్డు వెళ్తుంటే బ్రహ్మనాయుడు గారు ఈ బ్రిడ్జి వేయించాడని ప్రజలు అనుకునేది అదే నా సాటిస్ఫాక్షను, అదే నాకు మీరు ఇచ్చిన ఆనందం. అదే నేను ఆ బ్రిడ్జిలో భాగం కాబట్టే, ఆ బ్రిడ్జి శాంక్షన్ అయింది కాబట్టి, ఆ బ్రిడ్జిలో భాగం కాబట్టే గుండ్లకమ్మ ఒడ్డు నుంచి నాగులవరం దాకా ఇక్కడ ఉన్న నిలబడ్డ రోడ్డు కూడా ఆ గ్రాంట్లోనే చేసుకొచ్చాను, ఆ గ్రాంట్లోనే చేసుకొచ్చాను. మన ప్రజలు ఇక్కడ ఎవరిని ఎవరు తప్పు పట్టారా అన్నది కాదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి ఆయన మల్లికార్జునరావు గారు కానీ, ఆయన జీవీఎస్ ఆంజనేయులు గారు కానీ, మరి వాళ్ళకి ఎప్పుడైనా ఆ ఆలోచన వచ్చిందా? 20 సంవత్సరాలు వాళ్ళిద్దరు, 20 సంవత్సరాలు. మరి ఆ ముందు యలమందరావు 10 సంవత్సరాలు, 30 సంవత్సరాల వాళ్ళ పాలనలో వాళ్ళు ఏనాడైనా ఈ గోకనకొండ ఉంది, గోకనకొండ అంటే అందరికీ తెలియని విధంగా గోకనకొండ మారుమూలనుంది. అలాంటి గోకనకొండ ఈరోజు వాళ్ళు కనుమరుగైపోద్ది అనుకున్నారు. వాళ్ళు దాన్ని వెలుగులోకి తీసుకురావాలనుకున్నాను నేను. ఆ వెలుగులోకి తీసుకొచ్చేదానికి ఇవాళ అద్దంకి నుంచి బస్సు బయలుదేరి నరసరావుపేట వరకు ఈ రూట్ వెళ్తూ ఉంటే, అద్దంకి నుంచి బయలుదేరి నరసరావుపేట ఈ రూట్ వెళ్తూ ఉంటే, ఈ రాకపోకలన్నీ కూడా ఈ మార్గంలో వెళ్తూ ఉంటే, ఎక్కడున్నారా, ఎక్కడ దాకా పోయిందయ్యా బస్సు అంటే గోకనకొండ దాకా పోయిందయ్యా అని చెప్తారు. గోకనకొండకి ఒక మంచి గుర్తింపు, ఒక గుర్తింపు వచ్చిందంటే మీరందరూ కూడా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. 30 సంవత్సరాలు పట్టించుకొని ఈ పెద్దలు ఇవాళ బ్రహ్మనాయుడు గురించి ఆ బ్రిడ్జి మేమే తెచ్చామని చెబుతున్నారు. ఎంత సిగ్గుసేటండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు బ్రిడ్జి తెస్తారా? ఈ ఎంపీ బ్రిడ్జి తెస్తాడా? అది సెంట్రల్ ఫండ్ 60% అయితే 40% స్టేట్ గవర్నమెంట్ది. మొత్తం డిజైన్ నాది, చేసింది నేను, పర్మిషన్లు తెచ్చుకుంది నేను. గౌరవ ముఖ్యమంత్రి గారి సాయంతో ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా పూర్తి స్థాయిలో సహకరించి ఈ బ్రిడ్జి, నాగిరెడ్డి పల్లె కాడ ఆ బ్రిడ్జి, అందుకుల కొత్తపాలెం బ్రిడ్జి, ఈ రెండు బ్రిడ్జీలు కూడా ముఖ్యమంత్రి గారి దయతో నా సంకల్పం నెరవేరింది.